ప్రొఫెసర్ సార్ గారికి, అలాగే అధ్యక్షుడు ఓబీసీ స్టూడెంట్ కిరణ్ కుమార్ గారికి, అలాగే BC Samaj B C Times founder Surya Rao sir గారికి, యూత్ అధ్యక్షుడు సతీష్ గారికి, మరి మిగతా నా కుల బంధువులందరికీ, అంటే బీసీ బంధువులందరికీ పేరు పేరు నమస్కారాలు. నాకు ఈరోజు ఈ సముచిత స్థానాన్ని కల్పించిన సూర్యారావు సార్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. గడిచిన మూడు నాలుగు నెలల్లో అయిన పరిచయంతోనే నాకు మేడ్చల్ జిల్లా కన్వీనర్గా పదవి ఇచ్చడమే కాకుండా ఈరోజు ఆహ్వాన కమిటీలో నా పేరు కూడా నమోదు చేయడం నాకు చాలా గర్వంగా ఉంది. ఎందుకంటే నేను మందుల కమిటీకి చెందినవాడిని. మందుల కమిటీ ఎంత వెనుకబడిందో ఇక్కడ ఉన్న ప్రొఫెసర్ గారికి తెలుసు. ఎందుకంటే ఆయన మా గురించి బాగా అధ్యయనం చేశారు. సార్, నేను మందుల గోపాలకి సాయన అల్లుడి సార్. నేను గర్వంగా ఎందుకు ఫీల్ అవుతున్నా అంటే, భావోద్వేగంగా ఎందుకు ఫీల్ అవుతున్నా అంటే, మీకు ఐడియా ఉంది సార్, మనది ఎంత అత్యంత వెనుకబడ్డాము అని. అయినా కానీ అందరితో సమానంగా బీసీలో మమ్మల్ని కూడా బంధువులు చేర్చుకొని మా యొక్క భావాలను కూడా, మా యొక్క ఉద్దేశాలు కూడా మీరు విని మాకు సపోర్ట్ ఇస్తున్నందుకు, అలాగే మేము కూడా మీకు అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందిస్తామని మీకు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు.